మనుషులు చచ్చిపోతున్నా, ఒకవైపు నుంచి ప్రాణాలు పోతున్నా, రేపు మనం కూడా అందులో ఉంటాం అని తెలిసినా కానీ కొన్ని విషయాలు పట్టించుకోవట్లేదండి. చాలా నిర్లక్ష్యంగా ఉంటున్నాం. అందుకే ఈ వీడియో పెడుతున్నాను. సాధ్యమైనంత వరకు షేర్ చేయండి. ముఖ్యంగా ఈ బాధ ఎవరైతే పడుతున్నారో వాళ్ళు వీళ్ళే ఉంది, అందరూ పడుతున్నాములేండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి సాధ్యమైనంత వరకు షేర్ చేయండి. ముందైతే పూర్తిగా వినండి. రాత్రి ఇంటి పక్కన పెద్ద ఆయన చనిపోయాడండి. సరే పెద్ద ఆయనే కదా అని మీకు అందరికీ డౌట్ రావచ్చు. పెద్ద ఆయన అంటే 60 ఏళ్ల వయసు ఆయన. ఈరోజు 70-80 ఏళ్ల వరకు బాగానే బతుకుతున్నాం కదా. ఆయనకి కాస్త బీపీ ఉంది, షుగర్ ఉంది, అందరికీ ఉంటుంది కదా. గుండె ఆగి చనిపోయాడు. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళిన తర్వాత డాక్టర్ తేల్చింది ఏంటో తెలుసా? రాత్రి ప్రత్యేకంగా ఆయన బాగానే ఉండేవాడు కదా, ఏం జరిగింది అని అడిగాడండి. DJ నిన్న DJ పెట్టాడండి ఇంటి పక్కన ఎవడో. అప్పటికీ చెప్పాం, సార్ ఇంత సౌండ్ పెట్టకండి, ఆయన గుండె దడుంది, ఆయాసం ఉంది, అసలు ఇంట్లో వస్తువులు ఇలా కదులుతున్నాయండి, మీకు తెలుసో లేదో, మీకు తెలుసు ఆ విషయం. అలా షివరింగ్ వచ్చేస్తుంది అన్నట్టు, ఆ కంపనం అంటాం చూడండి, అది వస్తుంది, ఆ లెవెల్లో ఉంది. ఏంటి మనలాంటి వాళ్ళకే తట్టుకోలేక నేనైతే కాసేపు బయటికి పోయానండి. బయటికి పోయి మళ్ళీ ఎప్పుడో బయట నుంచి రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ రేంజ్లో DJ పెట్టడం వల్ల ఏమైందో తెలుసా? హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవుతుందండి. మీకు తెలుసో లేదో, స్ట్రెస్ హార్మోన్ భయంకరంగా రిలీజ్ అవుతుంది, విపరీతమైన బీపీ పెరుగుతుంది, పాపం తట్టుకోలేని వాళ్ళు చనిపోతున్నారు. ఈ మధ్యకాలంలో అందరికీ జరుగుతున్నాయి. అయినా కానీ ఆ DJ అనే పిచ్చిలో పడిపోయారు. అంటే ఆడేమన్నాడో తెలుసా? ఆ DJ పెట్టుకున్నాడు, సార్ పోలీసులకి 10,000 ఇచ్చి పెట్టుకున్నామండి, ఒక్క పూటకేనండి, పెద్ద ఫంక్షన్ కదండి. ఇక్కడ మతాలు, కులాలు, మనుషుల గురించి మనం మాట్లాడుకోవద్దు. అందరూ ఇదే చేస్తున్నారు. అటు గుళ్ళు చేస్తున్నారు, మసీదులు చేస్తున్నారు, చర్చిలు చేస్తున్నారు. వీటికంటే ముఖ్యంగా కాస్త బలిసిన వాళ్ళు పెద్ద పెద్ద డీజేలు, పెద్ద సౌండ్ సిస్టమ్స్ ఇవి పెట్టేస్తున్నారండి. పెట్టేసిపోయిన 5 నిమిషాలు గంట అంటే రోజు రోజంతా, ఒక్కోసారి అర్ధరాత్రి దాకా ఏం జరుగుతుందో తెలుస్తుందా మీకు? ఈ మధ్య పేపర్లోనూ మన సోషల్ మీడియాలో ఫుల్ యాడ్స్ వస్తున్నాయి, విన్నారా? పేపర్ అయితే ఫుల్ పేజ్ యాడ్స్ వస్తున్నాయి. వినికిడి పరికరాలు అమరుస్తాం, చాలా తక్కువకు అమరుస్తాం, అది ఇది 10-25 వేలు, మా ప్రోడక్ట్ అంత గొప్పది ఇంత గొప్పది అని చాలామంది. మీకు ఆ విషయం ఎందుకు అర్థం కావట్లేదు? DJ అండి. అంటే సెల్ ఫోన్లో ఎప్పుడు ఆ బ్లూటూత్ పెట్టుకొని వినేవాళ్ళు ఒక కారణం అయితే, DJ వల్ల సడన్గా పోతుంది. ఏది ఆ చెవి ఎక్కడ తట్టుకుంటుందండి? మన చెవి సామర్థ్యం ఎంతో తెలుసా? గట్టిగా వింటే ఒక 80-90 డెసిబుల్స్ దాటకూడదండి ఎప్పుడు కూడా. అంటే కంటిన్యూగా గంట అరగంట పాటు వింటే అంతకు మించి దాటకూడదు, అది చాలా ప్రమాదం. మనం ఏం చేస్తున్నాం మీకు తెలుసా ఆ విషయం? ఆ డెసిబుల్ ఎప్పుడైనా చెక్ చేసుకున్నారా? చెక్ చేసుకోండి. యాప్స్ ఉన్నాయి, ఎక్కడ దాకా ఎందుకు గూగుల్లోకి వెళ్ళి సౌండ్ ఎంత ఉంది అని అడగండి, ఎంత డెసిబుల్ ఉందని అడగండి. ఐఫోన్ అయితే ఎప్పటికప్పుడు చెప్తుంది. ఇక వాచ్ అయితే ప్రత్యేకంగా చెప్పేస్తుందండి. I watch అయితే, యాపిల్ వాచ్ అయితే ఖచ్చితంగా చెప్పేస్తుంది, ఒరే బాబు ఇక్కడ దాటిపోయింది డెసిబుల్, జాగ్రత్త పడు, బయటకు పో, లేకపోతే తగ్గించుకో సౌండ్ అని చెప్తోంది. ఇంకో ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. అసలు ఏం పెద్దగా పాట ఆడడం, హాయిగా మంచి కారులోనో మంచి బస్సులోనో బయటికి వెళ్ళి వస్తాం కదండి, ట్రావెలింగ్ చేసి వస్తాం, హాయిగా కూర్చొనే వెళతాం, మనం కూర్చొని వెళ్తాం, లేకపోతే పడుకొని వెళ్తాం. అయినా కానీ జర్నీ చేసి వచ్చేసరికి ఎందుకు అలసిపోతున్నామో మీకు అర్థమైందా? ఎప్పుడైనా కానీ ట్రైన్ జర్నీకి బస్ జర్నీకి మళ్ళీ ఎప్పుడైనా పోల్చుకున్నారా?
విపరీతమైన అలసట ఎందుకు వచ్చేస్తుందంటే సౌండ్ అండి. అక్కడ సౌండ్ ఉంటాయి, విపరీతమైన సౌండ్ పొల్యూషన్. ఆ సౌండ్ పొల్యూషన్ వల్ల అలసిపోతున్నాం. అదే ఎగ్జాంపుల్ కంటిన్యూ చేస్తాను. ఉదయాన్నే సాయంత్రం చక్కటి చక్కటి పొలాల్లోకో ఏ సౌండ్లు లేని చోట, ఇక్కడ వినబడుతుంది చూడండి, కికి కికి అని పిట్ట వినబడుతుంది చూడండి, ఆ సౌండ్లు, గాలి చేసే సన్నటి శబ్దం ఉన్న చోటకి వెళతాం. అక్కడ ఆలోచించారా ఎప్పుడైనా? ఎంత నడిచినా, గంట నడిచినా ఆయాసం రాదు, 2 గంటలు నడిచినా ఆయాసం రాదు, బస్కీలు తీసినా, సిటప్స్ చేసినా, ఏం చేసినా ఆయాసం రాదు కదా. కారణం ఏంటో అర్థమైందా? ఇక్కడ ఏ సౌండు ఉండదండి. ఆ ప్లెజెంట్గా ఉన్న ఆ మంచి శబ్దాలు, ప్రకృతిలో చేసే శబ్దాలు మనిషికి శక్తినిస్తున్నాయి. కానీ మరి ఇప్పుడు పరిస్థితి చూశారు కదా, ఎంత దారుణంగా అయిపోయిందంటే సౌండ్ పొల్యూషన్లోకి మనల్ని మనం నెట్టేసుకుంటున్నాం. ఎవడికి వాడు పక్కవాడిని చూసి ఇంకా పెద్ద సౌండ్ పెడదాం, ఇంకా పెద్ద సిస్టమ్ పెడదాము, ఇలాంటివి ఆలోచిస్తున్నారండి. మరి దీనివల్ల కదా ప్రధానమైన ఇబ్బంది వస్తుంది. సో పోలిక ఒకటి. రెండోది, అసలు అవగాహనే లేదు మనకి చాలామందికి. సౌండ్ పొల్యూషన్ వల్ల ఎన్ని ప్రమాదాలు ఉన్నాయనే అవగాహన ఎంతమందికి ఉంది చెప్పండి? చాలామందికి లేదండి. విదేశాల్లో చూడండి, ఒక కారు హారన్ మోగినా కానీ లాక్కెళ్ళి ఆడికి పెనాల్టీ వేస్తారు చూడండి. పెద్ద పెద్ద క్రైమ్ కింద లెక్కది. కారు హారను అనవసరంగా మోగిస్తే, మనకు కారు హారన్ రోడ్డు ఎక్కితే మోగుతూనే ఉంటాయి, ఎవడో ఒకడు మోగిస్తూనే ఉంటాడు. హారన్ లేనిదే డ్రైవింగే రాదు చాలామందికి. ఇక ఇళ్లల్లో పరిస్థితి ఎంత వాల్యూమ్ పెట్టుకుంటాం టీవీ ఒకసారి చూసుకోండి. ఇక సెల్ ఫోన్ ఎప్పుడు మోగుతూనే ఉంది. సరే, కొంతవరకు better, some decibel level. Cinema హాల్కి వెళ్ళొచ్చాక అంత నీరసంగా ఎందుకు అనిపిస్తుందో ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? ఇంకా చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, మీరే చూసుకోండి. సౌండ్ వచ్చే ప్రతి చోట మీరు ఎందుకు అలసిపోతున్నారనేది చూసుకోండి. సరే, ఏమేం జరుగుతుందంటే ఒకటి చెప్పాను, చెవుడు వచ్చేస్తుంది, అందులో డౌట్ ఏమీ లేదు, కర్ణబేరి పోతుంది. పిల్లల్లో ఇంకా ప్రమాదం అండి. మానసికంగా చాలా మార్పులు వచ్చేస్తాయండి. వాళ్ళు మానసికంగా వాళ్ళు మందబుద్ధి అయిపోయే ప్రమాదం ఉంది పిల్లల్లో. ఇక పెద్దవాళ్ళల్లో పాపం హై బీపీ ఉన్నవాళ్ళు, కాస్త గుండె సమస్యలు ఉన్న వాళ్ళ పరిస్థితి అర్థమవుతుందా? వాళ్ళు బతికి బట్టగట్టే అవకాశం లేదండి పెద్దవాళ్ళల్లో. ఇక మనం మధ్య వయసు వాళ్ళలో ఏదో సూపర్ అనుకుంటున్నాం మనం. ఆ గంట 2 గంటలు తట్టుకోగలం, ఆ 4-5 రోజులు ఓకే, కానీ తర్వాత హార్మోన్ బ్యాలెన్సు తేడా వచ్చేస్తుందండి మనకు కూడా. ఎంతకాలం అని తట్టుకుంటుంది ఆ చెవులు కానీ మనసు కానీ? ఒక చెవులే అనుకుంటున్నాం మనం. మనసు మీద ప్రమాదం పడుతుంది, మనసు మీద అద్భుతమైన ప్రభావం, అంటే చాలా భయంకరమైన ప్రభావం పడి ఈ సౌండ్ల వల్ల నాశనం అయిపోతుంది ఆరోగ్యం అనేది. చాలా కొద్ది మందే చూస్తున్నారు. ఆరోగ్యం అంటే కేవలం శరీరమే కాదు, మనసు. మనసు మీద ఎంత ప్రభావం ఏం పడతాయంటే మీకు తెలుసు. హార్మోన్, ఏ మంచి హార్మోన్ దేనికి రిలీజ్ అవుతోంది, బ్యాడ్ హార్మోన్ ఏ సందర్భంలో రిలీజ్ అవుతుంది అనేది మనకు తెలుసు కదండి. తెలిసి తప్పులు చేద్దామా మరి? తెలిసి తప్పులు చేద్దామా మరి? సరి చేసుకుందామా? ఆలోచిద్దాం ఒకసారి, అందరం ఆలోచిద్దాం. మరి పోలీస్ కంప్లైంట్ ఇస్తారా?
మీకు తెలుసు ఏం జరుగుతోంది పోలీస్ అంటే. వాళ్ళు కూడా ఆ చర్చిలో, మసీదులో, గుళ్ళో జోలికి వెళ్ళే సాహసం చేయట్లేదు. ఇంకా DJ పెట్టుకున్నవాడు పార్టీలు, ఫంక్షన్లు వెళ్ళట్లేదు. కానీ ఎప్పుడు మారుద్ది అంటే అవగాహన వచ్చినప్పుడు మారుద్ది. నలుగురు కలిసి వెళ్ళి ఎప్పుడైతే ప్రశ్నిస్తారో, ఎప్పుడైతే అడుగుతారో, ఏంటయ్యా ఈ DJ ఏంటి, ఈ గోల ఏంటి, ఇంత సౌండ్ ఏంటి, అంత ప్రమాదమో మీకు తెలుస్తోందా అని అడిగితే ముందు సౌండ్లు తగ్గిస్తారు, తర్వాత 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 పూర్తిగా మానేస్తారండి. మరి సౌండ్ పొల్యూషన్ గురించి మన వాళ్ళకి చాలా తక్కువ అవగాహన ఉంది. విదేశాల్లో చాలా మంచి అవగాహన ఉందండి. ఈరోజు ఎక్కడికి వెళ్దామన్నా సౌండేనండి. ఆ సౌండ్ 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 మనల్ని నాశనం చేసేస్తుంది. ఆ సౌండ్ అనేది మీకు తెలుస్తోందా? ఇళ్లల్లో కూడా ప్రశాంతంగా ఉండట్లేదు. సౌండ్ ప్రూఫ్ కొంతమందికే తెలుసు ఆ లాభాలు ఏంటి అనేది. సౌండ్ అంటే అసలే సౌండ్ ఉండకపోవడం అని కాదు. ఇప్పుడు నేను ఎక్కడున్నాను చూడండి, ఎంత మంచి సౌండ్స్ ఉన్నాయి. న్యాచురల్ సౌండ్, గాలి వీసే శబ్దం, పక్షులు, ఇవి కదండి సౌండ్ అంటే. మరి ఎందుకు మనం ఇలా అయిపోతున్నాం? ఎందుకు ఈ విషయాల గురించి ఆలోచించట్లేదు? మరి మొత్తం వీడియో చూశారు కదా, మీరు షేర్ చేస్తే చాలా సంతోషం. కనీసం ఒక లైక్ చేస్తే ఆ యూట్యూబ్ వాడో ఇన్స్టాగ్రామ్ వాడో వాడే పంపిస్తాడు. అల్గారిథం మీకు తెలుసు కదండి, ఇంకో 10 మందికి పంపిస్తాడు. ఇలాంటి విషయాల్లో జాగ్రత్త పడకపోతే ఖచ్చితంగా మనం పడిపోతామండి, అంతే. ఈరోజు ఆ పెద్ద ఆయనకు వచ్చింది, రేపు మనకి వస్తుంది. మన పిల్లలు కూడా ఎందుకు పనికి రాకుండా అయిపోతారు. కాబట్టి దయచేసి ఇలాంటి వాటి మీద ఆలోచించండి, గట్టిగా ఆలోచించండి.